Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం, గరిష్టంగా కనిష్టంగా. సో చూసే ముందు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి కనిష్ట ధర 3,960 రూపాయలుగా ఉన్నది. అదేవిధంగా గరిష్ట పత్తి ధర క్వింటల్ వచ్చేసి 7,669 రూపాయలు. అదేవిధంగా సన్ఫ్లవర్ చూసుకుంటే కనిష్ట ధర వచ్చి 6,209 రూపాయలు, క్వింటల్ గరిష్టంగా 6,430 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 4,890 రూపాయలు అండ్ గరిష్టంగా చూసుకుంటే వేరుశనగ ఆధునిక వ్యవసాయ మార్కెట్లో 5,786 రూపాయలు ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు మళ్ళీ తగ్గినాయి, రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా మన వరంగల్ మార్కెట్లోని పత్తి ధరలు చూసుకుంటే కొత్త పత్తి ధర 7,120 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పాత పత్తి ధర 7,300 నుంచి 7,400 రూపాయలు పలుకుతుంది. సో మ్యాచురేషన్ తేమ శాతం బట్టి పత్తికి ధర అయితే వస్తున్నది, రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా మక్కలు చూసుకుంటే క్వింటల్ మక్క గరిష్టంగా 2,130 రూపాయలు ఉన్నది. పల్లికాయ సుక్క చూసుకుంటే 6,500, పల్లి పచ్చికాయ సుక్క 4,000. అదేవిధంగా ఏసీ మిర్చి 14,500 రూపాయలు సో వరంగల్ మార్కెట్లో. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే 6,000గా ఉన్నది, గరిష్టంగా చూసుకుంటే 7,000గా పలికింది. ఎనుకునూరు వ్యవసాయ మార్కెట్లోని కనిష్ట పత్తి ధర 5,000 మరియు గరిష్టంగా 6,000గా ఉన్నది. కేసముద్రం మార్కెట్లోని పత్తి ధరలు చూసుకుంటే మొత్తం లాట్స్ 28 లాట్స్ రావడం జరిగింది. బస్తాలు 206 బస్తాలు, క్వింటాలు 85 క్వింటాలు దిగుమతి అయింది. అదేవిధంగా గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,261 రూపాయి, మోడల్ ధర చూసుకుంటే 7,131 రూపాయలు ఉన్నది కే సముద్రం మార్కుల్లో. అదేవిధంగా మక్కలు చూసుకుంటే క్వింటాల్కి 2,109 రూపాయలకు ఉన్నది కే సముద్రం మార్కెట్లో 2,109 రూపాయలు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.